హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము.
మా ఇంకొకటి హాఫ్ హాఫ్గా కట్ చేసి చూపించు.
మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నా.
ఒకటి ఫస్ట్
సో ఏంది ఇన్ని మిరపకాయలు వేసుకొని కూర్చోంది అనుకుంటున్నారా? క్లైమేట్ చేంజ్ అయింది కదా, సో అందరికీ ఫుల్ జలుబులు. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ మిరపకాయలు కనిపించాయి ఫ్రెష్గా. సరేలే ఎప్పుడు బయటనా తెచ్చుకునేది, ఒకసారి ట్రై చేద్దామనేసి ఇంటికి తీసుకొచ్చాను.
హాఫ్ కట్ చేసి చూపి, ఇప్పుడు
ఇంకా అవి చూసారు, చేయి చేయి అని కూర్చున్నారు ఇంట.
హాఫ్ కట్ చేసి చూపిమా. అదే రెండు పీసులుగా ఇట్లా,
సో ఈరోజు అయితే ఇలా కట్ చేసి చేస్తాను.
అంటే చిన్నది కట్ చేసి చూపిలేదు కదా.
వాటిని కూడా 3 డిఫరెంట్ వేలో కట్ చేశాను చూడండి. గింజలు అయితే తీసేస్తున్నాను, కారం ఉంటుందేమో అనేసి. కానీ అన్నీ
<laughs>
చూసారు కదా మన లక్కీ. నేను ఇలా చేస్తూ ఉంటే ఆ మధ్యలో వచ్చి ఆడుతూ ఉంది,
ఇరిగిపోతుంది.
ఇమిటేట్ చేస్తూ ఉంది. మా అత్త లోపల పిండి కలిపేసింది. బాగా వచ్చాయి బజ్జీలు. మధ్యలో చూసారు కదా వింత చేష్టలు, అది టేస్ట్ చేయాలి ఫస్ట్.
మీ ఉండా కట్ bajji చేస్తుంది, అది కూడా అట్లా కోసుకోవాలి.
మా ఇంట్లో అల్లరంతా అదే లక్కీదే, ఏది తిన్నగా చేసుకోనీదు,
ఓకేనా? Okay guys, okay Lucky, okay Lucky.
first కూడా తనకే పెట్టాలంటుంది.
బాగా తీ, కిందగా పెట్టి పిచ్చిగా తీయద్దు.
సో ఇలా బజ్జీలు చేసుకునేసి కట్ bajji చేసుకుందాం అనుకున్నాను,
My God
నువ్వు జరుపుకోలక్కి.
ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిందామనేసి.
guys, guys,
అయితే ఇవి కొయ్యడమే కొంచెం కష్టము. సో కోసేసి ఎట్లా ఒకట్లా ఇంకా దీంట్లో జీలకర్ర ఉప్పు వేసి ఇంకా ఆ మధ్యలో స్టఫ్ చేద్దామనేసి, ఉత్తదా అంటే సప్పగా ఉంటుంది కదా, ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర ఉప్పు వేసి కొట్టేసి ఈ గ్లాస్లో పోసేది చూసారా. ఇది ఒక రీల్స్లో చూసి ఇన్స్పైర్ అయ్యి చేశాను. అది ఎలా బెడ్స్ కొడుతుందో చూడండి. నాకు వాళ్ళకి మాత్రం ఎంత బాగా వస్తుందో. ఈ మిరపకాయ పెద్దది వల్ల అలా వచ్చిందో తెలీదు.
అదేం పొడి మా దాంట్లో వేస్తున్నావా?
ఇంకా బాండీలో
అదేందో
అదేంటది పచ్చి అవి ఇవి ఇవి పోయికో పక్కన అంతా ఇచ్చేసి
నూనె వేసి ఇంకా అలా స్టఫ్ చేస్తాను. ఇలా పెట్టుకుంటే మధ్యలో కట్ చేసాం కదా, చాలా మంచి టేస్ట్ వస్తుంది.
మా ఎందుకు మా వేస్తున్నావు?
ఆఫ్ చేయి.
పిండిదే కాకుండా చూసారా, ఆ మిరపకాయ ఆ గ్లాసులో మునగడం లేదు,
అది ఎట్లమ్మా? అది
సగానికి మునిగింది సగానికి మునగలేదు.
ఇంకొంచెం పెద్ద గ్లాస్ ఉండాలనుకుంటా.
ఇదంతా కాదనేసి ఆ గ్లాసుని ఎత్తి అక్కడ పడేసి ఇంకా మన స్టైల్లోనే ఆ గిన్నెలోనే వేసి చేస్తున్నాను.
అదేదో ఈడ పెట్టుకోమా.
ఇట్లయితే బాగా మునగదు, అట్లయితే ఎవరో చూపించినాడు బాగా మునిగేలాగా ఉంది.
పెద్ద పెద్ద మిరపకాయలు కదా, సో ఏమీ
మళ్ళీ దీంట్లో చూపిస్తావే, దాన్ని ఒకటే చూపించు.
పిండి బాగా పట్టించేసి ఇంకా దానికి అలాగ బాండలు వేస్తున్నాను. ఆ ముందు వేసాను కదా, ఆ మిరపకాయకి అయితే అంటింది బాగా, ఫుల్గా పోసాను కాబట్టి గ్లాస్కి. ఇంకా దీనికి హాఫ్ ముక్కలు భాగం వచ్చింది. ఇంకెట్లా కాదన్నా అట్లా చేసాను. ఇంకా అయిపోయినాయి మన బజ్జీలు. ఇంకైతే తీసేస్తా ఉన్నాము.
ఓకే.
ఇంకా దానికి ఆనియన్ కట్ చేసుకున్నాను. ఆనియను, లెమను, ఉప్పు, కారం పెట్టుకున్నాను పక్కన, ఎందుకంటే కట్ bajji చేసేదానికి. కట్ బజ్జీలు అయితేనే మా ఇద్దరు బాగా తింటారు, మా ఇద్దరు పిల్లలు, అంటే లక్కీ నీతు.
చిన్నగా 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 ఆఫ్ చేయి.
సో అందుకనేసి వాళ్ళ కోసం కట్ bajji చేసి ఇచ్చాను. ఫస్ట్ మాత్రం మా లక్కీకే. అది ఎలా ఉన్నా కానీ సూపర్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఇస్తుందో, చూసారా? ఆ ఎక్స్ప్రెషన్ మాత్రం వేరే లెవెలు. ఆ bajji కూడా ఫుల్గా తినలేదు, కానీ అది కావాలి. ఇలా ఉంటారండి. ఓకే అండి, please like, share and subscribe my.